అక్షయ అనే అమ్మాయి మాట్లాడుతుందండి. ఫస్ట్ ఓటు మీకెయ్యాలని చెప్పి గుడివాడ నుంచి వచ్చింది.
Thank you, thank you అమ్మా.
Hi uncle.
Thank you and congratulations, you chose the right person. Thanks.
అంటే గుడివాడలో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి,
గుడివాడలో డ్రైనేజ్ ప్రాబ్లం చెప్పావమ్మా, దాని గురించి నాకు అరగంట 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 టైం ఇస్తే నీకు పూర్తిగా చెప్తాను. నీకు రోడ్సా?
రోడ్స్ కూడా.
రోడ్లు ఎక్కడ ఉన్నాయి? డ్రైనేజ్ డ్రైనేజ్ గుడివాడలో డ్రైనేజ్ ప్రాబ్లం అంటే నేను నీకంటే చిన్నప్పుడు నీకంటే చిన్నప్పుడు సాయంత్రం స్కూల్కి వెళ్ళే టైంలో మేము కా ఇక్కడ స్లేటర్పేటలో ఉండేవాళ్ళం. అక్కడి నుంచి ఇక్కడ ఇప్పుడు స్టేడియం కట్టారు కదా, స్టేడియం పక్కనే మా వాసవి కాన్వెంట్ అని ఉండేది. ఓకే, సో దానికి నడుచుకుంటూ వచ్చే వస్తూ ఉండేవాళ్ళం. అది వస్తుంటే మేము చూస్తూ ఉంటాం అనమాట. మామూలుగా పక్కన రోడ్డు పక్కనే మురికాలువ ఉంటుంది కదా, మురికాలువ దాంట్లోంచి వాళ్ళు డిగ్ చేసి మట్టి అంతా పూడిపోద్ది అనమాట. పది ఒక నెల రోజులకో రెండు నెలలకో ఒకసారి డిగ్ చేసి మొత్తం అంతా బయట వేస్తారు, మొత్తం అంతా బయట వేస్తారు. అది ఎండిపోయేదాకా అక్కడే ఉంటుంది. ఎండిన తర్వాత వాళ్ళు వచ్చి మళ్ళీ ఎత్తుకుని వాళ్ళు వాళ్ళు వచ్చి మళ్ళీ మున్సిపాలిటీ సిబ్బంది వచ్చి ఎత్తుకుని తీసుకుని వెళ్తారు. అది మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు, నేను third class fourth class probably around seventy mid సెవెంటీస్లో ఎప్పుడు ఉండేది, మిడ్ సెవెంటీస్. అప్పటి నుంచి అలా చూస్తూ ఉన్నాం. అప్పుడు మొన్న చూస్తే ఈ మధ్యకాలంలో అదే చేస్తున్నారమ్మ. అంటే సెవెన్ ఇప్పుడు let's say like seven seventy seventy six seventy అనుకో, బేసికల్లీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం, ఇంకా అలాగే చేస్తూ ఉన్నారు. గు అంటే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. ఈ ఇరవై ఏళ్ళు అయితే కనుక ఉన్నది ఇంకా పాడైపోయింది. అంటే ఈ రోజులో నువ్వు ఒకసారి ఆలోచించు, డ్రైనేజ్ ఉండే మొత్తం డ్రైనేజ్లో మట్టి మొత్తం తీసి రోడ్డు మీద వేస్తే ఆ రోడ్డు ఎలా ఉంటుంది, ఆ రోడ్లోంచి నడవటం ఎలా ఉంటుంది, ఆ పక్కనుండే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించు. ఈ రోజుల్లో కూడా అంత దుర్మార్గమైన పరిస్థితిలో ఉన్నాం. ఇది చెయ్యి చేస్తాం కష్టమైన మ్యాటర్ కాదమ్మా, చాలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. మీకు ఆ డ్రైనేజ్ ప్రాబ్లం నా first target, one of the beginning టార్గెట్స్లో ఉంటుంది. ఫస్ట్ కాదు కానీ బిగినింగ్ టార్గెట్స్లో ఉంటుంది తప్పకుండా.
Thanks.
Thank you అమ్మా.